హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఈజీ అయ్యే ప్రతి ఒక్క టిప్స్ కూడా మీకు సెవెన్ టైప్స్ ఆఫ్ టిప్స్ని అయితే మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే టిప్స్ ఏనండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మన నెయిల్ కటర్ అనేది నెయిల్ కట్ చేసుకొని గోల్డ్ కట్ చేసేసుకుని పక్కన పెట్టేస్తాం, ఇంకా దేనికి యూజ్ అవ్వదు అని పక్కన పడేస్తామండి. దీంతో ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి వీడియో అయితే. ఇప్పుడు ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి ఫస్ట్ టిప్ వచ్చేసేసండి, నెయిల్ కటర్ ఒకటి అయితే తీసేసుకోండి. నెయిల్ కటర్ని ఇలా తీసేసుకొని ఇప్పుడు ఇది లోపల ఉంది కదా మనకి, ఒక సైడ్కి ఇలా ఉంచేసుకోవాలండి. ఒక సైడ్కి ఇలా హ్యాంగ్ చేసుకోవాలి. మొబైల్ని తీసుకొని మనం ఛార్జింగ్ పెట్టుకుంటాం కనుక మొబైల్ చూసుకోవటానికి ఏ విధంగా ఉపయోగించుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా మొబైల్ పెట్టుకొని మనం చూసుకోవచ్చు. దీన్ని కూడా మనం నెయిల్ కట్టర్ని అయితే యూజ్ చేసుకోవచ్చండి స్టాండ్ లాగా. చూడండి ఎలా స్టాండ్గా నిలబడిందో, ఇలా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా నిలబెట్టాలి మనం ఇలా సైడ్కి కొంచెం. అది సెకండ్ టిప్ వచ్చేసండి, మళ్ళీ నెయిల్ కట్టర్ ఇలా తీసేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనం దోమ చక్రం పెట్టుకోవడానికి స్టాండ్ అలాంటివి లేనప్పుడు దీన్ని అయితే ఒక స్టాండ్ లాగా ఉపయోగించుకోవచ్చండి. మనకి ఆల్రెడీ దీంట్లో హోల్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఈ విధంగా ఇదిగోండి ఇలా స్టాండ్ లాగా పెట్టుకొని దోమ చక్రాన్ని మన స్టాండ్ లాగా ఉపయోగించుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనకి కింద అయితే అస్సలు తగలదండి. స్టాండ్ లేనప్పుడు మనం కింద గ్లాస్ మీదో వాటి మీదో లేకపోతే దేని మీదో దాని మీద అలా పెడతా ఉంటాం కదా, అలా పెట్టాల్సిన అవసరం లేకుండా నెయిల్ కట్టర్ అంటే అందరి ఇళ్ళల్లో కూడా ఉంటుంది. నెయిల్ కట్టర్ని మనం స్టాండ్ లాగా ఉపయోగించుకోవచ్చండి. సెకండ్ టిప్ వచ్చేసండి, మనకి కొరియర్ నుంచి బాక్స్ కానివ్వండి, ఇలాంటి బాక్స్ అయ్యి అలాంటివి వచ్చినప్పుడు ఓపెన్ చేసుకోవాలంటే చాకు కానీ ఏదైనా మనకు అందుబాటులో ఉండాలి కదా. చాకు అలాంటప్పుడు కనబడినప్పుడు మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎలా ఓపెన్ చేసుకోవాలి అనేది మనకి ఓకే ఇలా నెయిల్ కట్టర్ ఉంటే చాలండి. దీనికి ఆల్రెడీ మనకి చాకు అవి ఉంటాయి కదా, చూడండి. ఇప్పుడు దీన్ని తీసుకొని ఉంటుంది కాబట్టి మనకి టేప్ మీద వచ్చేసి ఇలా కట్ చేసుకుంటూ తీసుకున్నాం అనుకోండి, మనకు ఓపెన్ అనేది అవ్వద్ది, ఈజీగా ఓపెన్ అనేది చేసుకోవచ్చండి. చూడండి, చాకు కనబడపోయినా సరే నెయిల్ కట్టర్ అనేది ఉంటుంది కదా, ఆ టేప్ మీద ఇలా కట్ చేసేసి లాగామనుకోండి మనకి ఈజీగా అనేది ఓపెన్ అవ్వద్దండి. దీన్ని ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు నెయిల్ కట్టర్ను.
చూసారు కదా, ఇలా కట్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫోర్త్ టిప్ వచ్చేసండి, ఇలాంటి స్క్రూలు కానివ్వండి మనకి టైట్ చేసుకోవాలంటే స్క్రూ డ్రైవర్ కానీ ఏదైనా ఉండాలి. స్క్రూ డ్రైవర్ మనకి కనబడినప్పుడు బోల్ట్లు ఇప్పు తీసుకోవటం కానీ, బోల్ట్లు టైట్గా బిగించుకోవటం కానీ మనం చేసుకోవాలంటే స్క్రూ డ్రైవర్ అలాంటివి ఉండాలి కదండి. అలాంటి అవసరం లేకుండా ఇలాంటి మనకి నెయిల్ కట్టర్ ఉంటే చాలండి. దీన్ని స్క్రూ మీద ఇలా పెట్టేసేసి టైట్గా ఈ విధంగా తిప్పుకోవచ్చండి. చూసారు కదా, ఇలా మనం టైట్గా తిప్పుకున్నాం అనుకోండి అస్సలు కదలకుండా నీట్ ఇలా మనం టైట్గా బిగించుకోవచ్చు. అదే నువ్వు స్క్రూని తీసుకొని ఇప్ప తీసుకొని మళ్ళీ బిగించుకోవచ్చండి. మనకి కటింగ్ మనకి స్క్రూ డ్రైవరే ఉండాల్సిన అవసరం లేదు. అది కనబడనప్పుడు ఇలా బిగించుకున్నాం అనుకోండి టైట్గా అవుతుంది. ఇందాక చూసినప్పుడు కదులుతుంది కదా, ఇప్పుడు చూసినప్పుడు చూసారా ఇందులో మనకి టైట్గా ఫిట్ అయి ఫిట్ అయిపోయిందో. అలాగే చిన్న చిన్న హోలర్స్కి మనం బోల్ట్లు ఇప్ప తీసుకొని వైర్లు అవి కలెక్షన్లు ఇవ్వాలి ఫ్యాన్లకి చిన్న చిన్న వాటికి అనుకున్నప్పుడు కూడా మనకి కటింగ్ బ్లేడ్ స్క్రూ డ్రైవర్స్ అలాంటివి లేనప్పుడు నెయిల్ కట్టర్తో బిగించుకోవచ్చు, వైర్లను జాయింట్లని ఇప్పదీసుకోవచ్చు అండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే అస్సలు ఊగలాడుతుంది లేదు, స్టిక్గా ఫిట్గా అయిపోయింది. ఇందాక చూసినప్పుడు కదులుతుంది కదా, బోల్ట్లు అవన్నీ లూజ్ అయిపోయి మనం టైట్గా బిగించేసుకున్నామండి. మనం ఇలాంటి వైర్లని స్టిక్గా ఉంటాయి కాబట్టి వంచుకోవటానికి కటింగ్ బ్లేడ్స్ అలాంటివి కావాలి. కటింగ్ బ్లేడ్స్ అలాంటివి లేనప్పుడు మనం వైర్ని వంచుకోవాలి అన్నప్పుడు ఇదిగోండి మనకి ఆల్రెడీ ఇలాంటి హోల్ అనేది ఉంటుంది కదా, ఇలా నెయిల్ కట్టర్ ఉంటే చాలండి. మనకి హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లోకి ఇలా బోనిచ్చి మనకి ఎంతవరకు అయితే కావాలో ఈ విధంగా మనకి ఎంతవరకు అయితే కావాలో ఇలా వంచుకోవచ్చండి. చూడండి చక్కగా ఎలా వంగొద్దో మనం నీట్గా ఉంచుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఈ విధంగా ఎలా కావాలంటే మీకు అలా వంచుకోవచ్చండి స్టిక్గా. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా మనకి స్టిక్గా ఉంటాయి కాబట్టి వైర్లు వంగవండి. కటింగ్ బ్లేడ్ ఉండాలి. కటింగ్ బ్లేడ్ మనకి ఒక్కొక్కసారి కనబడుద్ది, ఎక్కడ పెడతామో ఒక్కొక్కసారి కనబడుద్ది, అందుబాటులో ఉండొచ్చు ఉండకపోవచ్చు. అలాంటప్పుడు నెయిల్ కట్టర్ అనేది అందరి ఇళ్లలో ఉంటుంది. దీంతో కూడా మనం వైర్స్ని హ్యాంగ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సిక్స్త్ టిప్ వచ్చేసండి, ఇలాంటి పెయింటింగ్ డబ్బాలు కానివ్వండి, ఏదైనా పోపు డబ్బాలు కానివ్వండి, ఏదైనా సరే ఇలాంటి మూతలు ఉన్నాయి ఒక్కోసారి ఓపెన్ అవ్వండి. ఓపెన్ చేసుకోవాలంటే మన చేతితో గట్టిగా అయితే స్ట్రాంగ్గా ఉండిపోతాయి, బిగించుకొని పోతాయి. అలాంటప్పుడు మనం తీసుకోవాలి అంటే ఏదైనా పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. మనం ఇదిగోండి ఇలాంటి మనకి నెయిల్ కట్టర్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఇలా పెట్టేసేసుకొని ఇలా ఓపెన్ చేసుకోవటానికి కూడా ఉపయోగించుకోవచ్చండి. చూడండి ఇలా నాలుగు వైపులు ఇలా అన్నాం అనుకోండి, ఎందుకంటే ఇది టైట్గా మూత బిగించిపోయి ఉందండి పెయింటింగ్ డబ్బా.
ఇలా ఇప్ప తీసుకోవచ్చు. చూడండి ఎంత టైట్గా బిగించిపోయిందో. దాన్ని కూడా మనం ఈజీగా ఇలా ఓపెన్ చేసుకోవచ్చు నేల్ కట్టర్తో. ఒక్క నేల్ కట్టర్ ఉండటం వల్ల ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు అని ఇప్పటిదాకా అయితే ఎవరికి బహుశా తెలుసు తెలియపోవచ్చు. ఇలాంటివి మంచి కొన్ని కొన్ని ఆలోచించుకున్నాం అనుకోండి, మనకి టిప్స్ అనేది కొన్ని ఆలోచిస్తాయండి. ఏ వస్తువుదైనా మనం కొన్ని ఆలోచించుకుని చేసుకున్నాం అనుకోండి, ప్రతి ఒక్క టిప్ కూడా మనకి ఉపయోగపడేదేనండి. ఒక వస్తువు ఒక ఏ వస్తువు కానరాకపోయినా కూడా మనకు ఒక్కోసారి అసలు పని ఆగిపోద్దండి చిన్న చిన్న వస్తువులతోనే. ఇలాంటప్పుడు మనం ఇలాంటివి కొంచెం ఆలోచించుకుని చేసుకున్నాం అనుకోండి, మనకి టిప్స్ ఆలోచించి చేసుకోవడం వల్ల దీన్ని కూడా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. నేల్ ఇప్పుడు మనం పెయింటింగ్ డబ్బాలు ఓపెన్ చేసుకోవడానికి ఏదైనా తీసుకోవాల్సి వస్తుంది కట్టర్ కానీ ఏదంటే అలాంటి ఏం అవసరం లేనప్పుడు, ఏమి లేనప్పుడు ఇలా నేల్ కట్టర్ ఉన్నా నేల్ కట్టర్తో ఓపెన్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు లాస్ట్ సెవెంత్ టిప్ అండి, ఏడో టిప్పు. ఇలాంటి వైర్స్ని మనం కొంచెం వైర్ తీసుకోవాలి అంటే కొంచెం కాల్చాలి, లేకపోతే మన కటింగ్ బ్లేడు అలాంటివి ఉండాలి. అలాంటివి ఏమీ లేనప్పుడు మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది ఇలా కొంచెం సెగ చూపించినా కూడా వైర్ అనేది వస్తూ ఉంటుంది, కాలిపోద్ది. కానీ ఇలా చూపించడం కరెక్ట్ కాదు ఇలా చేసుకోవడం వల్ల. అలాంటప్పుడు ఇలాంటి నేల కట్టర్ని అయితే ఈ విధంగా ఉప్పు తీసేసుకోండి. దీన్ని అయితే స్క్రూని తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా కట్ అయ్యేలాగా కటింగ్ బ్లేడ్ లాగా ఉండాలండి. దీన్ని ఇప్పుడు వైర్ ఎంతవరకు అయితే కావాలో ఇలా చేసుకొని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, వైర్ అనేది ఈజీగా కట్ అయిపోద్ది. మనకి వైర్ అనేది ఎంతవరకు అయితే కావాలో అంతవరకు అనేది తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా మనకి కట్ అవుతుందో. నేల్ కట్టర్తో కూడా పని లేకుండా వైర్తో మనకి కట్ అయిపోతుందండి. మనకి జస్ట్ ఇలా చూసారా, ఇలా ఎంత నీట్గా ఎలా వచ్చిందో కట్ అయిందో. మనకి నేల్ కట్టర్తో ఎలా కట్ చేసుకున్నామో ఇలా జాయింట్లను అయితే రెండు వైపులు కూడా ఇలా తీసుకోవచ్చండి. ఎంతవరకు అయితే కావాలో అంతవరకు అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని మళ్ళీ మన నేల కట్టర్ని వాడుకోవచ్చు బిగించి వేసుకొని. ఏం పాడ చూసారు కదా ఎంత ఈజీగా కట్ చేసానో. ఏదైనా స్క్రూ మనం కట్ చేసుకోవడానికి వైర్ ఇలా కావాలి అనుకున్నప్పుడు ఇలా నీళ్ళ కట్టర్తో కట్ చేసుకోండి. అన్ని టిప్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈజీ అయ్యానండి. ఈ సెవెన్ టిప్స్ కూడా కొత్త కొత్త టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఏ టిప్స్ మీకు బాగా యూజ్గా అయిందో అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఇకపై ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుద్దండి. Thank you.